Hi friends, మనం లాస్ట్ వీడియోలో పార్ట్ 1లో 20 ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చూసాం కదా. మరి ఈరోజు దాని కంటిన్యూయేషన్ పార్ట్ 2 ఉంటుంది, ఓకేనా? ఇందులో ఫస్ట్ క్వశ్చన్ చూసినట్టయితే, భారతదేశంలో పశ్చిమం వైపుకు ప్రవహిస్తున్న నదులలో అతి పొడవైన నది ఏది? Answer option 2 Narmada. అంతఃస్రావి గ్రంథులను ఉత్తేజపరిచే హార్మోన్ ఏది? Answer option 2 GH. దేశంలో జాతీయ గణాంక దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? ఆన్సర్ ఆప్షన్ 2 జూన్ 29. ఫ్రెండ్స్, ఇక్కడ మన దేశంలో జాతీయ గణాంక దినోత్సవం వచ్చేసి పిసి మహాలనోబిస్ జన్మదినం సందర్భంగా జూన్ 29న జరుపుకోవడం జరుగుతుంది, ఓకేనా? ఈ పాయింట్ కూడా గుర్తుంచుకోండి. అంతర్జాతీయ గణాంక దినోత్సవం ఎప్పుడు నిర్వహిస్తారు? ఆన్సర్ ఆప్షన్ 3 అక్టోబర్ 20. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ అంతర్జాతీయ గణాంక దినోత్సవాన్ని 2010లో అంటే 2010 సంవత్సరంలో UNO ప్రకటించడం జరిగింది, ఓకేనా? ఈ దినోత్సవాన్ని అంటే అంతర్జాతీయ గణాంక దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు అంటే అక్టోబర్ 20. మరి ఎప్పుడు ప్రకటించారు అంటే UNO వచ్చేసి 2010 సంవత్సరంలో ఈ అంతర్జాతీయ గణాంక దినోత్సవాన్ని ప్రకటించడం జరిగింది. ఇది ఎప్పుడు అంటే అక్టోబర్ 20. ఇక్కడ 2 పాయింట్స్ గుర్తుంచుకోండి, అందుకే వెంట వెంటనే అడుగుతున్నాను. జాతీయ గణాంక దినోత్సవం వచ్చేసి జూన్ 29, తర్వాత అంతర్జాతీయ గణాంక దినోత్సవం వచ్చేసి అక్టోబర్ 20. ఈ 2 క్వశ్చన్స్ కూడా ఇంపార్టెంట్, కన్ఫ్యూజ్ కాకుండా జాగ్రత్తగా గుర్తుంచుకోండి. తల్లి నుండి బిడ్డకు వ్యాపించని వ్యాధి ఏది? Answer option 3 AIDS. ఈ క్రింది వాటిలో సరైన వాక్యాలను గుర్తించండి. ఆన్సర్ ఆప్షన్ 3 ఏ మరియు బి. ఒక్కసారి ఈ 2 సెంటెన్స్ చూసినట్టయితే ఫస్ట్ వన్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రంలో లభించిన నాణేలలో ఎక్కువగా బ్రహ్మీలిపి ఉంది. అయితే తెలంగాణ రాష్ట్రంలో లభించినటువంటి నాణేలలో ఎక్కువగా ఏ లిపి ఉంది అంటే బ్రహ్మీ లిపి, ఓకేనా? ఇది కరెక్ట్ సెంటెన్స్. ఇక నెక్స్ట్ వన్ చూసినట్టయితే ప్రాచీన నాణేలను నిష్కపణ, కర్షాపణ మరియు రూపియా అనే పేర్లతో పిలుస్తారు.
ఇక్కడ ప్రాచీన కాలంలో ఉన్నటువంటి నాణేలను ఏమని పిలుస్తారు అంటే నిష్కపణ, కర్షాపణ మరియు రూపియా. ఇది కూడా కరెక్ట్ సెంటెన్స్ కాబట్టి ఈ టూ సెంటెన్స్ కూడా సరైనవే. మనల్ని క్వశ్చన్లో అడిగింది కూడా అదే కాబట్టి ఇక్కడ ఆన్సర్ ఏంటి మరి? ఆప్షన్ 3 ఏ మరియు బి. క్రింది వాటిలో భాస్వరం, హ్యూమస్, నైట్రోజన్ తక్కువగా ఉండి పొటాషియం ఎక్కువగా ఉన్న నేలలు ఏవి? ఆన్సర్ ఆప్షన్ 4 ఒండ్రు నేలలు. అయితే ఇక్కడ ఈ ఒండ్రు నేలలో భాస్వరం, హ్యూమస్ మరియు నైట్రోజన్ ఇవి తక్కువగా ఉంటాయి. వీటితో పాటు పొటాషియం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఆన్సర్ ఏంటి మరి? ఆప్షన్ 4 ఒండ్రు నేలలు. ప్రపంచంలోనే అత్యంత లోతైన గార్జును ఏర్పరిచిన నది ఏది? Answer option 3 Brahmaputra. ఆరోగ్య సేవలు అందించే ఉచిత ఫోన్ నెంబర్ ఏది? ఆన్సర్ ఆప్షన్ 2 104. తెలంగాణకు సంబంధించి సింహాల విహారం కింది ప్రాంతాలలో ఎక్కడ ఉంది? ఆన్సర్ ఆప్షన్ 3 నాగార్జునకొండ. మూత్ర పునఃశోషణకు తోడ్పడే హార్మోన్ ఏది? Answer option 4 vasopressin. క్రింది వాటిని జతపరచండి. ఫ్రెండ్స్, ఇక్కడ దేవాలయాలు మరియు వాటిని నిర్మించిన వారు ఈ రెండు కూడా ఇవ్వడం జరిగింది. మరి వీటి కరెక్ట్ ఆన్సర్ చూసినట్టయితే ఆప్షన్ 4. ఆన్సర్ ఏంటి? ఆప్షన్ 4. ఒక్కసారి అవి చూసినట్టయితే ఫస్ట్ వన్ సర్వ దేవాలయం, ఆన్సర్ బి సేనాపతి ఎలిసిరి. సెకండ్ వన్ నోడగిరేశ్వర ఆలయం, ఆన్సర్ ఏ ఎహుబల శాంతమూలుడు. థర్డ్ వన్ వచ్చేసి అష్టభుజ స్వామి ఆలయం, ఆన్సర్ డి సునసేనుడు. ఇక లాస్ట్ వన్ చూసినట్టయితే పుష్పభద్ర స్వామి ఆలయం, ఆన్సర్ సి హరిపుత్ర వీరపురుష దత్తుడు. సో ఫైనల్గా ఇక్కడ ఆన్సర్ ఏంటి అంటే మరి ఆప్షన్ 4. సజీవ క్యాన్సర్ రోగికి పంది కాలేయాన్ని మొదటిసారిగా ఏ దేశంలో అమర్చారు? Answer option 1 China.
ముష్కాలు పరిణితి చెందే ఉష్ణోగ్రత? ఆన్సర్ ఆప్షన్ 3 37 డిగ్రీల కంటే 2 నుండి 2.5 డిగ్రీలు తక్కువ. యమునా నది యొక్క ఉపనది కానిది ఏది? ఆన్సర్ ఆప్షన్ 4 సరయు. యమునా నది యొక్క ఉపనది కానిది అన్నారు కాబట్టి ఇక్కడ ఆన్సర్ ఏంటి? ఆప్షన్ 4 సరయు. ఇక మిగిలినవి చూసినట్టయితే చంబల్, కెన్, బెట్వా ఈ మూడు కూడా యమునా నది యొక్క ఉపనదులు. నాగార్జున కొండలో బుద్ధుని ధాతువును నిక్షిప్తం చేసి మహాచైత్య విహారాన్ని పునర్నిర్మించిన అంతఃపుర స్త్రీ ఎవరు? Answer option 2 Shantisiri. Seminal ప్లాస్మాను ఏర్పరిచే ద్రవాలు ఏవి? ఆన్సర్ ఆప్షన్ 4 పైవన్నీ. ఒక్కసారి పైనున్న ఆప్షన్స్ చూసినట్టయితే పౌరుష ద్రవం, కౌపర్ ద్రవం, శుక్రద్రవం ఇవన్నీ కూడా సెమినల్ ప్లాస్మాను ఏర్పరిచేటటువంటి ద్రవాలు. కాబట్టి ఇక్కడ ఆన్సర్ ఏంటి మరి? ఆప్షన్ 4 పైవన్నీ. లైఫ్ లైన్ ఆఫ్ the కేరళగా ప్రసిద్ధి చెందిన నది ఏది? ఆన్సర్ ఆప్షన్ 4 పెరియార్. క్రింది వాటిలో అతిపెద్ద ఉప్పునీటి సరస్సు ఏది? ఆన్సర్ ఆప్షన్ 3 సాంబార్ సరస్సు. రాజస్థానీ పర్షియన్ నిర్మాణ పద్ధతులను అనుసరించి తెల్లని పాలరాయితో నిర్మించబడిన కట్టడం ఏది? Answer option 3 Chaumahalla palace. Okay friends, చూసారు కదా మరి ఈరోజు పార్ట్ 2 వీడియోలో 20 ఇంపార్టెంట్ క్వశ్చన్స్. మీలో ఎవరైనా పార్ట్ 1 వీడియో మిస్ అయినట్లయితే దాని లింక్ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో పెట్టాను కాబట్టి ఒకసారి ఓపెన్ చేసి చూడండి. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మరిన్ని క్వశ్చన్స్తో కలుద్దాం.